నమస్తే, hi, hello, welcome to K G R U S A Telugu Vlogs. K Girendar Rao, Srigada Rajanna Sircilla జిల్లా ఫ్రమ్ అమెరికా. ఈరోజు మేము వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ మూడు సంవత్సరాల్లో అత్యధికంగా స్నో పడుతున్నటువంటి రోజు ఈరోజు. ఈరోజు ఇక్కడ అమెరికాలో శనివారం, మన ఇండియాలో అయితే ఆదివారం ఉదయం. ఈరోజు అత్యధికంగా స్నో పడుతుంది. ఇప్పటికే అనేక రకాల వీడియోస్ మీకు చూపెట్టడం జరిగింది. నేను కూడా స్నో చూసినా కానీ ఇంత అద్భుతమైన, అంటే ఇంత భారీ మొత్తంలో పడ్డటువంటి స్నో మాత్రం ఇదే మొదటిసారి నేను చూస్తున్నటువంటి సందర్భంలో. ఇంకా ఇంతకంటే ఎక్కువ కూడా పడుతుంటుంది, కాకపోతే మేము ఉంటున్న ఏరియాలో అయితే ఇదే ఎక్కువగా మేము చూస్తున్నటువంటి సమయంలో. అంతకుముందు గతంలో పడి ఉండొచ్చు, కానీ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి న్యూజెర్సీ రాష్ట్రంలో, న్యూజెర్సీ స్టేట్స్లో పడ్డటువంటి స్నో ఇది. ఒక కాలు మునిగిపోయేంత పడుతుంది. ఇక్కడ పడేటువంటి స్నోని కూడా ఆ రకంగానే కొలుస్తారు. ఎంత సెంటీమీటర్లు, ఎంత హైట్ అనే దాన్ని బట్టి కూడా ఈ తుఫాను, స్నో మంచు తుఫాను అని ఇక్కడ దీన్ని చెప్తుంటుంటారు మామూలుగా. ఈ రకంగా పూర్తిగా రోడ్లన్నీ అయితే మొత్తం స్నోతో నిండిపోయింది. ఇది మన K G R U S A Telugu YouTube channel ద్వారా, అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ద్వారా కూడా మనం ఎప్పటికప్పుడు వీడియోస్ అందిస్తున్నాము. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పటికే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతిరోజు మనం లైవ్లో న్యూస్ పేపర్ రీడింగ్ చేస్తున్నాము. మీరందరూ చాలామంది చూస్తున్నారు. దాదాపుగా ఐదు వేల నుంచి ఇరవై వేల మంది ప్రతిరోజు మన ఛానల్ యొక్క వీడియోస్ లైవ్లో చూస్తున్నారు. News paper reading, Telugu news paper reading. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోడ్ల మీద సాల్ట్ వేస్తారు కాబట్టి ఈ రకంగా కరిగిపోయింది. ప్రభుత్వం ప్రభుత్వం తరపున వెహికల్స్ వచ్చి సాల్ట్ వేస్తుంటారు. ఇక్కడ గాలులు అయితే చాలా పెద్ద మొత్తంలో వస్తుంటాయి గాలులు. దీనివల్ల అంబ్రిల్లా అయితే ఇరిగిపోతూనే ఉంటాయి గాలులకి, గాలుల ఎఫెక్ట్లకి. ఇది ఒక గ్రౌండ్, ఇది ఒక స్కూల్ గ్రౌండ్. మా పాప ఇదివరకు కిందనే చదువుతుండే, ఫిఫ్త్ క్లాస్.
ఇది ఇప్పటికే మీకు అనేక రకాల వీడియోస్ అయితే అందించడం జరిగింది. మీరు ఆ వీడియోస్ చూడండి. ఇంకా ఎక్కువగా వీడియోస్ కావాలనుకుంటే ఇంకా అనేక ఇన్ఫర్మేషన్ కూడా అందులో మీకు వీడియో ద్వారా షేర్ చేయడం జరిగింది. స్నో పడ్డప్పటి ప్రస్తుతం ఇక్కడ నేను ఒక ఫుట్పాత్ మీద నడుస్తున్నా. ఫుట్పాత్ మీద పడ్డటువంటి స్నో ఇది. ఇలా పూర్తిగా ఇళ్ళ మీద కూడా ఈ రకంగానే ఉంటుంది. పడుతుంటే సేమ్ కింద ఎట్లయితే పడ్డదో ఇండ్ల మీద కూడా కుప్పలు కుప్పలు ఇలాగే ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు ఒక కాలు మునిగిపోయేంత. ఇక్కడ చూడండి, నా కాలు ఇలా మునిగిపోతుంది. నేను కొద్దిగా ఇట్లా గట్టిగా అంటే అంత స్నో ఉంది. ఇంకా కూడా పడుతూనే ఉంది. మీరు లైవ్లో చూస్తారు కావచ్చు. అయితే స్నో పడతలేదు ఇప్పుడు, కొంచెం కొంచెం స్నో, కొంచెం వాన పడుతుంది. ఇక్కడ ఎల్ఈడి లైట్స్ మన దగ్గర ఉండేటువంటి మిల్కీ లైట్ కాకుండా వామ్ లైట్, మన దగ్గర ఒకప్పుడు ఇరవై ముప్పై ఏళ్ళ కింద ఎక్కువగా లైట్లు వాడేవాళ్ళం కదా, అలాంటి లైట్స్ ఎక్కువగా వామ్ వైట్ ఎక్కువ వాడుతుంటుంటారు. రెడ్ కలర్ లైట్లు. తెల్లగా అయితే ఇంకా వేరే రకంగా చూపి కనిపిస్తుండే లైటింగ్ చీకట్లో కాబట్టి. మన ఇండియాలో ఇప్పుడు ఉదయం, ఆదివారం ఉదయం పది పదిన్నర అట్లా అవుతుంటుంది. ఇక్కడ మాత్రం రాత్రి. ఇంతకుముందు ఒక గంట క్రితం మనం లైవ్లో న్యూస్ పేపర్ రీడింగ్ చేయడం జరిగింది. మన ఛానల్లో వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియోస్ నచ్చితే మీ దగ్గర వారికి షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి, ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ కనుక ఉంటే అమెరికాకు సంబంధించినటువంటి అనేక వీడియోలు, అనేక ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఇది ప్రస్తుతం ఇక్కడ అమెరికాలో ఈరోజు పరిస్థితి. నేను చూసినటువంటి స్నోలో ఇదే అత్యధికమైనటువంటి స్నో. నాకు తెలిసి ఈ ఫిబ్రవరి మార్చ్ వరకే ఉంటుంది, తర్వాత మళ్ళీ ఎండాకాలం స్టార్ట్ అవుతుంటుంది. ఈ రకంగా ఎవరింటి ముందు వాళ్ళు కొంత క్లీన్ చేస్తుంటుంటారు, ఇట్లా నూకేస్తుంటారు కుప్పలు కుప్పలుగా. రోడ్డు మీద అయితేనేమో ప్రభుత్వ లారీలు, ప్రభుత్వ ట్రక్కులు వచ్చి సాల్ట్ వెళ్తుంటాయి, అందుకే రోడ్డు మీద కొంత స్నో లేదు. సాల్ట్ వెళ్ళడం వల్ల మనకి స్నో మెల్ట్ అయిపోతుంటుంది. అడుగులు ఏ రకంగా ఉన్నాయో చూడండి. నేను వచ్చినటువంటి అడుగులు ఈ వీడియో పట్ల మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. అంటే ఆల్రెడీ అమెరికాలో కానీ ఇతర దేశంలో ఉన్న వాళ్ళకి ఇది లైట్ రెగ్యులర్గా చూస్తుంటారు. ఎవరైతే ఇక్కడికి రాలేని వాళ్ళకి, మొదటిసారిగా చూస్తున్న వాళ్ళకైతే కొంచెం బాగా అనిపిస్తుంటుంది. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ప్రస్తుతం అయితే నా చేతులు గడ్డగట్టిపోతున్నాయి, ఇంకా ఎక్కువసేపు చూపెట్టలేకపోతున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, లైక్తో పాటు ఒక కామెంట్ కూడా తెలియజేయండి. వీడియో ఎలా ఉంది మీరు చెప్పే కామెంట్స్ని బట్టి, ఇచ్చే లైక్ని బట్టి మరిన్ని వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తుంటాను. మర్చిపోవద్దు, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉంటే ప్రత్యేక ధన్యవాదాలు. ఇది Kgr usa Telugu Vlogs అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఇలా పూర్తిగా మన దగ్గర వర్షం పడ్డప్పుడు నీళ్ళు ఎట్లయితే నిండిపోతాయో ఇక్కడ పూర్తిగా స్నో అయితే అలాగే నిండిపోతుంది. ఇక్కడ నీళ్ళు అయితే ఎప్పటికప్పుడు రోడ్ల మ్యాన్ హోల్స్ నుంచి వెళ్ళిపోతాయి, రోడ్ల మీద ఉన్న మ్యాన్ హోల్స్ నుంచి. స్నో కాబట్టి కుదరదు కాబట్టి ఎక్కడక్కడ ఆగిపోతుంటుంది గడ్డలు గడ్డలుగా. ఇప్పుడు పడుతున్నప్పుడు మాత్రం మెత్తగా ఉంటుంది, పిండిలాగా, ఒక పచ్చి పిండిలాగా, లేకపోతే ఒక మామూలు రెగ్యులర్ పిండిలాగా, పొడి పిండిలాగా ఉంటుంది. కొంత సమయం పడితే గడ్డగా పోతుంటుంది. ఇది ఈరోజు వీడియో. ఇది నా చేతులు చల్లగా అవుతున్న కారణంగా వీడియోని క్లోజ్ చేస్తున్నాను. మీకు ఇంకా అనేక వీడియోస్ ఇప్పటికీ అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి సమయం ఉంటుంది చూడండి. Thank you. Good morning India, good night America. ప్రస్తుతం మేము తిని పడుకునే సమయం. ఒక పని మీద బయటకు వచ్చిన ఈ సందర్భంగా మీకు వీడియో షేర్ చేస్తున్నాను. Thank you, bye. Please subscribe K G R U S A Telugu Vlogs. Please share your near and dear. ఇక్కడ ఒక వ్యక్తి మనకి స్నో క్లీన్ చేస్తున్నాడు, అది చూపెట్టి ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తాను. ఇక్కడ ఈ కారు దాదాపుగా కింద మునిగిపోయినట్టుగానే అయింది అంతగా.
ఈ రకంగా ఎవరింటి దగ్గర వాళ్ళు క్లీన్ చేస్తుంటారు. అంటే ఇక్కడ రూల్స్ అన్నట్టు ఎవరింటి దగ్గర వాళ్ళు, ఎవరింటి పక్కన వాళ్ళు ఫుట్ పై పైన క్లీన్ చేసుకోవాలి. ఇట్లా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ సాల్ట్ అల్లుతుంటారు. ఇక్కడ చూడండి, ఒక అడుగు అడుగు లెవెల్లో నిండిపోయింది. ఇక్కడ క్లీన్ చేసిరు కాబట్టి మనకు తెలుస్తుంది. ఇది ఈరోజు ఇక్కడ స్నో పరిస్థితి. Thank you. Videos నచ్చితే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి ఉంటే ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా చూడొచ్చు. Thank you. K Girendar Rao, Srigadha, Rajanna Sircilla జిల్లా, ఫ్రమ్ అమెరికా. బాయ్.